ఎడారిలో సెలెయర్లు మే ముప్పై భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకొనజాలరు ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం మూడో వచ్చిన బాధల లోయలలో ఉన్న వాళ్ళకి మాత్రమే కొన్ని పాటలు నేర్చుకోవడానికి వీలవుతుంది ఎంత గాన ప్రావీణ్యం ఉన్నా ఇలాంటి పాట నేర్చుకోవడానికి రాదు స్వరంలో ఎంత శ్రావ్యత ఉన్నా ఇతరులు దీన్ని సరిగ్గా పాడలేరు దీని సంగీతం హృదయంలో నుండే వస్తుంది ఇది వ్యక్తిగతమైన అనుభవాల్లో పుట్టి కంఠస్థమైన పాట గతించిన కాలపు అంధకార భారాన్ని తలుపుకి తెచ్చే పాట ఇది నిన్నటి కాలపు రెక్కలు కట్టుకుని పాట ఈ రోజులోకి ఎగిరి వస్తుంది పరిశుద్ధులైన యోహాను రాస్తున్నాడు పరలోకములో కూడా ఒక పాట ఉంటుందట విమోచింపబడిన మానవులే ఆ పాట పాడగలరట ఇది నిస్సందేహంగా విజయగీతమే మనల్ని విముక్తుల్ని చేసిన యేసుక్రీస్తు విజయాన్ని గురించిన పాట అయితే ఆ విజయోత్సవం అందరికీ కలగాలంటే కలగదు ఒకప్పుడు గొలుసులతో బంధింపబడి ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నవారిదే విజయోల్లాసం నేను ఈ పాటను పాడినట్టుగా ఏ దూత కానీ ప్రధాన దూత కానీ పాడలేడు నేను పరదేశిగా ఉన్నట్టు ఆ దేవదూతలు ఎప్పుడూ ఉండలేదు సెలవులో విమోచింపబడ్డవారు తప్ప మరెవరూ ఈ పాటను నేర్చుకోలేరు నా ఆత్మ తండ్రి దగ్గర నుండి ఈ సంగీత పాఠం నేర్చుకుంటున్నది కంటికి కనిపించని సంగీత బృందంతో కలిసి శిక్షణ పొందుతున్నది ఈ సంగీత సమ్మేళనంలో కొన్ని భాగాలను నా ఆత్మ తప్ప మరెవరూ పలకలేరు దేవదూతలకి ఈ శృతి కుదరదు ఈ తాళాలను నా ఆత్మ మాత్రమే వేయగలదు ఆలపించగలదు దేవదూతలు ఆలపించలేని ఆ భాగాలను ఆలపించడం కోసం తండ్రి నిన్ను సిద్ధపరుస్తున్నాడు నిన్ను పరీక్షించడానికి దేవుడు నీపైకి బాధల్ని పంపిస్తూ ఉంటాడని చెప్తుంటాడు కాదు నీకు నేర్పించడానికే ఆయన ఆ బాధల్ని నీపైకి పంపుతుంటాడు రమ్యమైన ఆ గాయక బృందంలో నువ్వు ఉండడం కోసం నిన్ను సిద్ధపరుస్తున్నాడు రాత్రి సమయాల్లో నీ పాటను సిద్ధం చేస్తున్నాడు కొండ లోయల్లో నీ స్వరాన్ని పదును పెడుతున్నాడు మేఘాలు కమ్మిన వేళ నీ శృతిని సవరిస్తున్నాడు వర్షాలు కురుస్తున్నప్పుడు నీ స్వరంలోని మాధుర్యాన్ని పరిపక్వం చేస్తున్నాడు చలి రోజుల్లో నీ భావాన్ని మలుస్తూ అన్నాడు ఆశాజనకమైన సమయాల నుంచి భయంలోకి నువ్వు దిగజారే వేళల్లో నీ లయను సరిచూస్తున్నాడు నా అంతరంగమా ఈ వేదనల బడిని అసహించుకోకు అందులో నువ్వు పొందిన శిక్షనే రాబోయే కాలంలో పరలోకంలో వినిపించబోయే సార్వత్రికమైన రాగములో నీవంతు నువ్వు పాడగలగడానికి సహాయపడుతుంది కాలరాత్రి నిలువున కమ్ముతున్నదా కటిక చీకటి కరక్షంగా కప్పుతున్నదా చేరరమ్మని ఆయన్ని చనువుగా ఆహ్వానించు కొత్త పాట కోయిల పాట నీకిస్తాడు సుతారంగా నీతో శృతి కలుపుతాడు శోధనల్లో సొమ్మసిల్లి నీ స్వరం ఆగితే ఆగిన పాటను ఆగనీయకుండా ఆ మేఘాల్లో తన పాటతో లీనం చేస్తాడు ఆ పాట పాడే ప్రకాశపుత్రులంతా ముక్త ముకులిత హస్తాలతో ఆ అంధకారంలోనే ఈ అపురూప గానం మాకు అలవడిందంటూ మురిసిపోతారు తండ్రి ఇల్లంతా మధుర పరిమళంలాగా అలుముకునే ఆ అసమాన గీతం పుట్టి ప్రాణం పోసుకున్నది పగటి వెలుగును చూడని పూరి పాకల్లోనే ప్రైజలవాడు